మనకి రేపు మార్చి ముప్పైవ తేదీన ఉగాది పండుగ అనేది రాబోతుంది. ఇది శ్రీ విశ్వాసనామ సంవత్సరం ప్రారంభమయ్యేటటువంటి రోజు. అంటే మనకు వచ్చేటప్పటికి కొత్త సంవత్సరం అని చెప్పేసేసి చెప్పుకోవచ్చు అనమాట. అంటే మన హిందువులు మన శాస్త్రాల ప్రకారము జనవరి ఫస్ట్ను కాకుండా ఈ ఉగాది పండగని మన తొలి పండగగా స్వీకరించి ఇప్పటి నుంచి మనకి నూతన సంవత్సరం ప్రారంభమైందని చెప్పేసేసి మనం నమ్మి కొన్ని కొన్ని గొప్ప గొప్ప కార్యాలు మొదలు పెట్టడానికి, అలాగే మన జీవితంలో కొత్త నిర్ణయాలు తీసుకోవటానికి, మన జీవితంలో ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండటానికి ఈ పండగ అనేది అన్ని రకాలైనటువంటి షడ్రుచులతో మనం చక్కగా జరుపుకుంటూ ఉంటామన్నమాట. ఈ రోజున వచ్చేటప్పటికి స్త్రీలు అసలు ఏ రంగు చీర కట్టుకుంటే వీరికి ఈ కొత్త సంవత్సరంలో లెక్కలేనంత డబ్బు వస్తుంది, వాళ్ళ యొక్క సంప భర్త యొక్క సంపాదన అనేది రెట్టింపు అవుతుంది అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియోని మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు ఇంకా చాలా కొన్ని రకాలైనటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు తెలిసేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. మార్చి ముప్పైవ తేదీన మనము ఉగాది పండుగతో కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము. ఇది ఏంటి అంటే చైత్ర శుద్ధ పాడ్యమి రోజునే ఈ ఉగాది పండుగ అనేది మనం జరుపుకుంటూ ఉంటామన్నమాట. మన హిందూ మతంలో ఉగాదికి ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంటుంది. మనం విశేషంగా జరుపుకునేటటువంటి పండగల్లో మనం దీన్ని ఏంటంటే తొలి పండుగగా భావిస్తూ ఉంటాము. ఇది మన తెలుగువారి మొదటి పండుగ ఈ ఉగాది అనేది. ఈ రోజున ఏంటంటే కొత్త కొత్తగా పనులు మొదలు పెడుతూ ఉంటారు. అలాగే ఈ రోజున అంటే జీవితంలో కొత్త నిర్ణయాలు తీసుకోవటానికి, మంచిగా మేము బాగా సంపాదించాలి, ఇప్పటి నుంచైనా సరే మాకున్నటువంటి సమస్యలు పోవాలి అని చెప్పేసి ఏంటంటే కొత్త ఆలోచనలతో ఈ నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతూ ఉంటారనమాట. ఈ రోజు ఏంటంటే చక్కగా అంటే ఉదయాన్నే పొద్దున్నే లేచి ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకొని శుచిగా స్నాన కార్యక్రమాలు అవి చేసుకొని కొత్త బట్టలు కట్టుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా తలస్నానం అనేది తప్పనిసరిగా చేయాలన్నమాట. అలాగే చేస్తారు కూడా. మనకేంటంటే ఈ ఉగాది పచ్చడితో అంటే మనకి ఉగాది పచ్చడిలో వచ్చేటప్పటికి తీపి, పులుపు, కారము, ఉప్పు, వగరు, చేదు అని ఈ ఆరు రుచులు అంటే షడ్రుచులు అంటారు. ఇవన్నీ కలిపితేనే మనకి ఉగాది పచ్చడి అనేది తయారవుతుంది. అంటే ఇది తెలుగు వారికి ప్రత్యేకమైనటువంటి ఒక మంచి విశిష్టత అని చెప్పేసేసి చెప్పుకోవచ్చు. సంవత్సరం పొడవున మనకంటే ఎదురయ్యేటటువంటి రకరకాలైనటువంటి కష్టాలు, సుఖాలు, మంచి చెడు ఇట్లా జీవితంలో ఏంటంటే ఒక్కొక్కసారి కింద పడే సందర్భాలు ఉంటాయి, ఒక్కొక్కసారి పైకి లేచేటటువంటి సందర్భాలు ఉంటాయి. ఇట్లా అన్ని రకాలుగా మనము మన జీవితం అనేది కూడుకొని ఉంటుంది. కాబట్టి మనం దీనికి ఉగాది పచ్చడిని అన్ని రకాలైనటువంటి షడ్రుచులతో కలుపుకొని చేసుకొని తింటూ ఉంటామన్నమాట. చిన్నపిల్లలతో సహా అందరికీ కూడా తినిపించాలి. ఎందుకంటే వారికి జీవితంలో పిల్లలకు కూడా అన్ని రకాలు అంటే మంచి చెడులు, కష్టానికి సుఖానికి ఉన్నటువంటి తేడా, మంచికి చెడుకు ఉన్నటువంటి తేడా, ఇట్లా ప్రతీదీ కూడా అంటే అబద్ధానికి నిజానికి ఉన్న తేడా, ఇలా ప్రతీదీ కూడా పిల్లలకి ఏంటంటే మనం తెలుస్తూ ఉంటాయి అన్నమాట. ఇలాంటివన్నీ కూడా పిల్లల చేత కూడా మనం చేపిస్తూ ఉండాలన్నమాట. ఈ ఉగాది రోజున ఏంటంటే అసలు అంటే కొంతమందికి అనుకుంటూ ఉంటారు, ఎలాంటి రంగు బట్టలు కట్టుకుంటే మాకు బాగా కలిసి వచ్చిద్ది, ధనపరంగా కొన్ని రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి అంటే టార్గెట్స్ కూడా పెట్టుకుంటూ ఉంటారు. ఇప్పటి నుంచి అయినా సరే మేము బాగా సంపాదించుకోవాలి అంటే నూతన సంవత్సరం కాబట్టి మేము కొత్తగా ఇల్లు కట్టుకోవాలి, ఈసారైనా ఈ సంవత్సరమైనా కట్టుకోవాలి, ఈసారైనా మేము బంగారం కొనుక్కోవాలి, మా భర్త సంపాదన అనేది బాగా రెట్టింపు అవ్వాలి అని చెప్పేసి ఆడవాళ్ళు ఏంటంటే పాపం వాళ్ళ కుటుంబం కోసం చాలా తపన పడుతూ ఉంటారనమాట. అంటే ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని వాళ్ళ స్నాన కార్యక్రమాలు అవి చేసి చక్కగా దేవుడి పటాలు అవన్నీ శుభ్రం చేసుకొని గంధము కుంకుమలతో అలంకరించి, అలాగే చక్కగా అంటే వాకిట్లో మంచి మంచిగా ముగ్గులు వేసుకోవటము, పసుపు కుంకుమలు చల్లుకోవటము, అలాగే గుమ్మానికి అంటే గడపకు కూడా పసుపు రాసుకోవటము, కుంకుమ బొట్లతో అలంకరించుకోవటము, వాకిట్లో చక్కగా ముగ్గులు వేసుకోవటము, ఉగాది పచ్చడిని రెడీ చేసుకోవటము. ఇంట్లో ఆడవాళ్ళు ఏంటంటే రేపంతా కూడా బాగా బిజీగా ఉంటా ఉంటారనమాట. అలాగే మర్చిపోకుండా ఏంటంటే గుమ్మానికి మామిడి తోరణాలు అనేవి కూడా కట్టుకోవాలి. అంటే మనకు అసలు ఈ కొత్త సంవత్సరానికి పూర్తి పరిపూర్ణమైనటువంటి అర్థం అదేనమాట. మనకి మామిడి చెట్లు కూడా ఇప్పుడు ఈ సీజన్లో ఏంటంటే చక్కగా చెట్లుకి అంతా పూత రావటం అవ్వచ్చు, వేప చెట్టుకు కూడా వేప చెట్టుకు కూడా పూత రావటము, మామిడి చెట్లుకి కాయలు కాయటము, ఇట్లా ఈ స ఈ సీజన్లో మనకి ఇలాంటి మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. అప్పుడు మనం ఈ సంవత్సరంలో అంటే ప్రకృతి ఎలాగైతే ప్రకృతిలో మార్పులు జరిగి ఇటువంటివన్నీ జరుగుతున్నాయో అటువంటి సమయంలో మనము దీన్ని ఏంటంటే నూతన సంవత్సరంగా మనకి శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగిందనమాట. మనకి ప్రత్యేకంగా హిందువులకి రోజు ప్రత్యేకంగా లక్ష్మీదేవికి పూజ చేసుకుంటూ ఉంటారు. అలాగే మామూలుగానైనా సరే అందరికీ అన్ని పటాలు, అందరు దేవుడి యొక్క పటాలు పెట్టుకొని పూజ చేసుకుంటూ ఉంటారు. ఇలా చేసినటువంటి పూజ ఏంటంటే డైరెక్ట్గా దైవానికి చెందుతుందనమాట. అంటే మనం ఏ కోరిక అయితే కోరుకున్నామో ఆ కోరిక సాక్షాత్తు ఆ దైవం విని మన కోరికలు తీర్చడానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే వెయ్యి రెట్ల పుణ్యం అనేది ఉంటుందన్నమాట ఈ రోజున చేసేటటువంటి పూజకు. ఈ రోజున చక్కగా ఇంట్లో కూడా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఎందుకంటే ఏదైనా దోషాలు ఉన్నా కూడా అవన్నీ కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. ఇంకా స్నానం చేసేటటువంటి నీళ్ళల్లో కూడా కాస్త పసుపు కానీ రాళ్ళ ఉప్పు కానీ వేసుకొని స్నానం చేయటం అనేది చాలా మంచిది. ఆడవారు ఏంటంటే ఈ కాళ్ళకి చక్కగా పసుపు రాసుకోవటము, అలాగే చక్కగా తల స్నానం చేసేసి కుంకుమ బొట్లు పెట్టుకోవటము, ఇలాంటివి కూడా చేయాలి. చేతులకు కూడా గాజులు వేసుకోవాలి. ఎరుపు రంగు గాజులు అవ్వచ్చు, ఆకుపచ్చ రంగు కానీ పసుపు, ఇలా ఏంటంటే చేతులకు కూడా చక్కగా గాజులు, మట్టి గాజులు వేసుకోవాలి. ప్రత్యేకంగా మట్టి గాజులు వేసుకోవటం వలన మనకు ఐశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట. మీ భర్త యొక్క సంపాదన రెట్టింపు అవటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే నుదుటిన కుంకుమ బొట్లు పెట్టుకోవటం, పాపిట్లో సింధూరం పెట్టుకోవటము, ఇలాంటి చిన్న చిన్న నియమాలు కూడా పాటించటం వలన మనకి పట్టిందల్లా కూడా బంగారం అవటానికి అవకాశం అనేది ఉంటుంది.
అలాగే గుమ్మానికి అంటే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడంతో పాటుగా మనకు గుమ్మానికి ఇరువైపులా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటూ ఉంటారు. మనకి వెనకటి రోజుల్లో చూసినట్లయితే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అంటే రౌండ్గా పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టుకోవటము, లేకపోతే స్వస్తిక్ గుర్తు వేసేసి కుంకుమ బొట్లు పెట్టుకోవటము. మనం పూజ రూమ్లోనైనా సరే స్వస్తిక్ గుర్తు వేసేసుకొని చక్కగా కుంకుమ బొట్లు అట్లా పెట్టుకొని అలంకరించుకోవటం వల్ల ఏంటంటే మనకి ఇంట్లోకి లక్ష్మీదేవి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుందన్నమాట. స్వస్తిక్ గుర్తు అనేది చాలా చాలా పవిత్రమైనటువంటిది. కాబట్టి ఈ రోజున ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి పాటించేసి చక్కగా మీరు ఈ బట్టలు అనేవి ధరించాలి. ఆడవారు వచ్చేటప్పటికి ఈ రోజున ముఖ్యంగా ధరించవలసినటువంటి బట్టలు ఏంటంటే ఈ ఉగాది రోజున ఎరుపు రంగు బట్టలు ధరించడం అనేది చాలా చాలా మంచిదనమాట. ఒకవేళ అవకాశం లేకపోతే పసుపు రంగు కానీ లేదా ఆరెంజ్ కలర్ కానీ ఎరుపు రంగు కానీ ఈ మూడిట్లో ఏ రంగు బట్టలైనా మీరు వేసుకుంటే చాలా మంచిది. అలాగే మీరేంటంటే అంచు ఉన్నటువంటి చీరలు కట్టుకోండి. చీరలకి ఏంటంటే అంచు చీరలు అంటే వర్క్ చీరలు అలాంటివి కాకుండా అంచు ఉన్నటువంటి చీరలు ఈ రంగుల్లో మీరు కట్టుకోండి. అలాగే ఆ అంచుకి పొరపాటును కూడా ఎక్కడా కూడా నలుపు రంగు మాత్రం ఉండకూడదు. నలుపు రంగు లేకుండా ఉండేటటువంటి చీరలు, అంచు చీరలు, ఇది ఎరుపు అవ్వచ్చు, పసుపు అవ్వచ్చు, ఆరెంజ్ కలర్ అవ్వచ్చు, ఈ మూడు రంగుల్లో మీరు కట్టుకోవటం వల్ల ఏంటంటే మీకు ఐశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది. మీ భర్త సంపాదన అనేది రెట్టింపు అవుతుంది. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది పూర్తిగా మీ మీద, మీ ఇంటి మీద పడి మీకు ఈ కొత్త సంవత్సరంలో కోట్ల రూపాయలతో ఆ లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంట్లో అడుగు పెట్టడానికి, మీ సుడి తిరిగి మీరు పట్టిందల్లా బంగారం అవటానికి, మీకు అష్టైశ్వర్యాలు సిద్ధించేలా చేయటానికి, తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద మీ సొంతమయ్యేలా చేయటానికి మీరు ఈ రోజున ఈ బట్టలు ధరించడం అనేది చాలా చాలా మంచిదనమాట. ఇది ఒక్క ఆడవారే కాదండి, మగవారైనా సరే ఇలాగే వేసుకోవచ్చు. అలాగే పిల్లలు కూడా డ్రెస్సులు కానీ లంగా ఓణీలు ఇలాంటివి కూడా వేసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇలాంటి రంగుల్లో వేసుకోవటం అనేది మీకు చాలా మంచిదనమాట. మీకు అవకాశం కుదిరితే కొత్త బట్టలు కొనుక్కొచ్చుకోవటానికి ప్రయత్నించండి, లేదా ఉన్న బట్టల్లోనైనా సరే ఈ రంగుల్లో ఉన్నటువంటి బట్టలు ధరించడం వలన ఈ ఉగాదికి చాలా చాలా విశిష్టం, అంటే పట్టిందల్లా బంగారం అవటానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మనకు పండితులు చెప్పటం అనేది జరిగింది. అలాగే ఈ రోజున ఏంటంటే దీపారాధన చేసేటప్పుడు కూడా దీపము అంటే తమలపాకు మీద పెట్టుకోవటానికి ప్రయత్నించండి. అలా చేయటం వల్ల ఏంటంటే మా దీపం అనేది సాక్షాత్తు దైవానికి అందుతుంది. అంటే మన దశ తిరగటానికి, మన జీవితంలో ఉన్నటువంటి దరిద్రాన్ని పోగొట్టడానికి ఇలా అవకాశం అనేది ఉంటుంది. తమలపాకైనా లేకపోతే తామరాకు మీదైనా సరే మీరు పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ రోజున లక్ష్మీదేవి అమ్మవారికి కానీ లేదా మిగిలిన దేవుళ్ళకి ఎవరికైనా సరే ఎరుపు రంగు గులాబీ పువ్వులు కానీ లేదా మందార పువ్వులు కానీ తామర పువ్వులు కానీ ఇలాంటి పూలతో అలంకరించి మీరు పూజ చేసుకోవటం వలన చాలా చాలా మంచిదనమాట. అలాగే ఆవు నేతితో మీరు దీపారాధన చేసినట్లయితే మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఆవు నేతిలో ఏంటంటే సమస్త దేవతలు కొలువై ఉంటారనమాట. కాబట్టి ఆవు నేతితో దీపారాధన అనేది చేయండి. అలాగే మర్చిపోకుండా మీరింట్లో ఏంటంటే పాలు పొంగించుకోండి. అలా పాగు పాలు పొంగించుకోవటం వల్ల ఏంటంటే మీ సంపాదన కూడా అలా పొంగుతూ అంటే బాగా కలిసి రావటానికి, మనకి ఏదన్నా ధనద్వారాలు మూసుకుపోయి అడ్డంకులు ఏర్పడి ఇన్నాళ్ళ నుంచి మాకు ఎంత సంపాదించినా కూడా కలిసి రావట్లేదు, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మా మీద లేదు, ఆ కలుసుబాటు కోసం మేము ఏం చెయ్యాలి, ఏదన్నా ఒక కొత్త ఇల్లు కొనుక్కోవాలని చెప్పి, లేకపోతే ఏదన్నా బంగారం కొనుక్కోవాలి, ఇట్లా రకరకాల కోరికలు ఉంటా ఉంటాయి. ఇంకా ఈ కోరికలు తీరకపోవటంతో పాటుగా అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చిద్దనమాట. అలాంటివన్నీ పోవటానికి మనం చక్కగా సంపాదనని అభివృద్ధి చేసుకోవటానికి ఇంట్లో పాలు పొంగించడం అనేది చాలా చాలా మంచిదనమాట. అలాగే ఇంట్లో కూడా చక్కగా నైవేద్యాలు అంటే పాలు పొంగించినటువంటి నైవేద్యాలు అమ్మవారికి ప్రసాదంగా పెట్టడము, పొంగల్ అవ్వచ్చు, పాయసం అవ్వచ్చు, లేకపోతే ఏదైనా స్వీట్ కానీ ఇలాంటివి గారెలు అవ్వచ్చు, పూర్ణాలని ఇలా చాలా రకాలుగా నైవేద్యాలు చేసుకుంటూ ఉంటారు. ఆ నైవేద్యాలు కనీసం ఐదు రకాల నైవేద్యాలైనా సరే మీరు దేవుని ముందల పెట్టడం వలన మీకు చాలా మంచి జరుగుతుంది. ఆ ఇల్లు ఏంటంటే ఇక డబ్బుతో నిండి ఉంటుందన్నమాట. అలాగే ఈ రోజున ఏంటంటే తులసమ్మ దగ్గర కూడా ఒక చిన్న దీపం అనేది వెలిగించి అక్కడ కూడా ఒక అరటి పండు కానీ పువ్వులతో అలంకరించేసి దీపారాధన చేయండి. అలా చేయటం వల్ల కూడా మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంట్లో మర్చిపోకుండా దీపారాధన చేసేటప్పుడు కొబ్బరికాయను కొట్టడం కూడా అసలు పొరపాటును కూడా మర్చిపోవద్దు. కొబ్బరికాయ కొట్టడం వల్ల ఏంటంటే కొబ్బరికాయ నీళ్ళు ఏంటంటే సాక్షాత్తు మనకి అమృతం అన్నమాట. కొబ్బరికాయని కొట్టడం వలన మన జీవితంలో అంటే మనం కొత్తగా ఎదు ఎదగటానికి, మనకి సంపాదన అనేది బాగా కలిసి రావటానికి ఇలా ఈ అమృతంతో సమానమైనటువంటి నీటిని దేవుడికి సమర్పించటం వలన మన ఇంటి పరంగా శుద్ధి అవుతుంది. కాబట్టి ఈ రోజున ఏంటంటే చక్కగా ఇలాంటి నియమాలతో మీరు పూజ చేసేసుకొని ఎరుపు రంగు బట్టలు అనేవి అంటే లేకపోతే ఆరెంజ్ కలర్ అయినా పసుపు అయినా ఈ మూడు రంగుల్లో ఏదో ఒకటి మీరు కట్టుకోవటం వలన మీ సుడి తిరిగి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఐశ్వర్యంతో కుబేరులు అవుతారని చెప్పటంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. కాబట్టి చక్కగా ఈ ఉగాది పండుగని అందరూ మంచిగా జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉగాది పచ్చడిని కూడా ఇంటిల్లపాది కూడా అందరూ అంటే దేవుడికి ముందు నైవేద్యంగా పెట్టిన తర్వాత అందరూ కూడా తర్వాత ప్రసాదంగా స్వీకరించడం వలన మనకు చాలా మంచి జరుగుతుంది. మనకు ఆరోగ్యపరంగా అలాగే ఐశ్వర్యపరంగా మన సుడి తిరగటానికి మంచిగా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఉగాది పచ్చడిని చేసుకొని ఇంటిల్లపాది ఆస్వాదించండి. అందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చొప్పున ఉగాది పండుగ యొక్క శుభాకాంక్షలు తెలుపుకుంటూ మొట్టమొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బెల్ని క్లిక్ చేసి మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మేము పడి పడినటువంటి కష్టానికి మీరు ఒక చిన్న లైక్ ఇవ్వటం వలన మాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే మరికొంతమందికి వీడియో చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ పండగ తరపున ఒక్క లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే మీ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.